టాలీవుడ్ స్టార్స్ లో జూనియర్ ఎన్టీఆర్ ప్రతి చిన్న వస్తువుకు భారీగా ఖర్చు పెడతారు. లగ్జరీ కార్లు, బట్టలు, షూస్, వాచ్, ఫోన్స్ ఇలా రకరకాల వస్తువుల కోసం కోట్లు ఖర్చు పెట్టడానికి వెనకాడరు. కాస్ట్లీ వస్తువులు కొనటంలో ఎన్టీఆర్ మార్క్ సెపరేట్ గా ఉంటుంది. చిన్న చిన్న వస్తువులకు కూడా లక్షలు కోట్లు పెడుతూ ఉంటాడు ఎన్టీఆర్. చివరకు ఇంట్లో వేసుకునే స్లిప్పర్స్ కోసం వేలకు వేలు పెట్టిన సందర్భాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక కార్లైతే 2 కోట్ల నుంచి 10 కోట్ల వరకు తనకు నచ్చిన మెచ్చిన కార్లతో గ్యారేజ్ నిండిపోయి ఉంది. తారక్కు చాలా ఇష్టమైన వాటిలో వాచ్లు కూడా ఉన్నాయి. వాచ్ల కోసం ఆయన కోట్లు ఖర్చు చేస్తూ ఉంటారు. గతంలో ఎన్టీఆర్ కలెక్షన్స్ లో 2 కోట్ల వాచ్ను పెట్టుకోవడం చూసాం. ఇక ఇప్పుడు అంతకు మించిన వాచ్ పెట్టుకుని అందరికీ షాక్ ఇచ్చాడు తారక్. ఇంతకీ ఆ వాచ్ కాస్ట్ ఎంతో తెలుసా? అక్షరాల 7,47,00,000. అవును, కాస్ట్ తెలిస్తే కళ్ళు తిరుగుతున్నాయి కదా. మధ్యతరగతి వారు ఈ వాచ్ కాస్ట్తో హైదరాబాద్లో ఒక 5 ఇళ్లు కట్టుకోవచ్చు. ఎన్టీఆర్ పెట్టుకున్న ఈ watch Richard Mille 4001 turbine McLaren speed dial బ్రాండ్కు చెందింది. ఈ వాచ్ విదేశాల నుండి దిగుమతి చేసుకుని అన్ని పన్నులు చెల్లించిన తర్వాత దాని ఖర్చు 8 కోట్లు దాటుతుంది. అంతేకాదు, ఈ వాచ్ చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ మోడల్ వాచ్ ప్రపంచవ్యాప్తంగా 106 మాత్రమే తయారు చేశారట. ఇక వాటిలో ఒకటి జూనియర్ ఎన్టీఆర్ చేతిలో ఉంది. ప్రస్తుతం వార్ 2 షూటింగ్ బిజీలో ఉన్న ఎన్టీఆర్ త్వరలో ప్రశాంత్ నీల్ సినిమాను స్టార్ట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, దేవరా 2 కూడా ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ రెండు సినిమాల షూటింగ్స్ ను ఆయన ఎలా బ్యాలెన్స్ చేస్తారు అనేది చూడాలి.